నమస్కారం నా పేరు డాక్టర్ షగుఫ్తా నేను న్యాచురోపతి డాక్టర్ను ఈ మధ్యకాలంలో నిద్ర అనేది ఒక పెద్ద సమస్య అయిపోయిందండి నిద్ర రావట్లేదు అని చెప్పేసి మెడిసిన్స్ వేసుకునే వాళ్ళు స్లీప్ యాప్ని అమిషన్స్ వాడే వాళ్ళు కూడా అధికంగా అయిపోయారు నిద్ర అనేది అసలు ఏమైనా డెఫిషియన్సీ వల్ల వస్తుందా సో లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల ఏ నిద్రలేమి సమస్య వస్తుందా సో ఏ దేని వల్ల వస్తుందో దీన్ని ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం ఫస్ట్ అండి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి నిద్రలేమి సమస్య రావడానికి మెయిన్ కారణం మొబైల్ అధికంగా మొబైల్ యూజ్ చేయడం వల్ల ఎందుకంటే మన డే అంతా అలిసిపోతాం వర్క్ ఎక్కువ చేస్తుంటాం కదా అలిసిపోతాం ఇంకా బెడ్ ఎక్కి పడుకోవడానికి వెళ్తుంటాం సో మనతో పాటు మనకు మొబైల్ కూడా బయట లోపలికి వెళ్తుంది అనమాట బెడ్ ఎక్కి ఎక్కి ఇంకా మొబైల్ చూస్తూనే ఉంటాం ఒక ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలనే విషయాన్ని మర్చిపోయి సో మొబైల్స్ ఎక్కువ యూజ్ చేయడము నిజమండి దానివల్ల ఎన్నో రకాల కాంప్లికేషన్స్ అండ్ రకరకాల బీపీలు షుగర్లు రకరకాల బరువు పెరగడాలు అన్ని రకాల సమస్యలు దానితోనే వస్తున్నాయి ఎందుకంటే నిద్ర చాలా ఇంపార్టెంట్ మనం కరెక్ట్ టైంకి తింటున్నాము కరెక్ట్గా అన్నీ ఉంటున్నాయి కానీ నిద్ర సరిగా లేకపోతే మెటబాలిజం స్లో అవుతుంది బరువు పెరిగిపోతారు ఎందుకు బరువు పెరుగుతున్నాం మన ఆలోచనలో ఆడవాళ్ళు ప్రత్యేకంగా యూట్రస్ ప్రాబ్లమ్స్ ఓవర్ స్ట్రెస్ అయిపోతే బాడీలో బ్లడ్ సెల్స్ కూడా కొద్దితో ఈ బ్లడ్ క్యాన్సర్ ఈ క్యాన్సర్స్ రావడానికి అన్నిటికీ ఇవంతో మనం చిన్న చిన్న డిసీజెస్ మాట్లాడుకున్న బరువు పెరిగిపోవడాలు పీసీఓడి పీసీఓఎస్ థైరాయిడ్ మగవాళ్ళలో కొన్ని సమస్యలు బీపీలు షుగర్లు అన్నిటికీ కనెక్షన్ ఉంటుంది నిద్రకి సో కాబట్టి మనం డే అంతా యాక్టివ్గా ఉండాలంటే మనం నైట్ కరెక్ట్గా పడుకుంటేనే నెక్స్ట్ డే మనం యాక్టివ్గా ఉంటాం సో నిద్ర కంపల్సరీ మనకి రావాలంటే చాలా న్యాచురల్ రెమెడీస్ ఉన్నాయి అవి కూడా చెప్తాను బట్ మొబైల్ యూజింగ్ వల్ల నిద్రపోవట్లేదంటే మాత్రం మీకు మీరే ఖచ్చితంగా పడుకోవడానికి టూ అవర్స్ ముందు మొబైల్ తీసుకెళ్ళి హాల్లో పెట్టేసి ప్రశాంతంగా డే అంతా అలిసిపోతామా మనం అదే బట్టలతో అదే చెమటతో వెళ్ళి పడుకున్నా నిద్ర రాదు వెళ్ళి మంచిగా గోరువెచ్చని వాటర్తో స్నానం చేసి మంచిగా ఆవు పాలు ఉంటాయి ఆవుపాలలో పిస్తా పౌడర్ పిస్తా చాలా బ్రహ్మాండమైన నట్స్ అండి మనకి డ్రై ఫ్రూట్స్లో మంచిగా నిద్రపెట్టి బాడీని సూదినింగ్గా కామ్ చేసే నట్స్ ఏమన్నా ఉన్నాయంటే అది పిస్తా పిస్తాన్ని పౌడర్ చేసి పెట్టుకోమంటుంటాను నేను చాలామంది ఎంతోమంది నిద్ర అయితే నిద్రలేని సమస్యతో మిషన్స్ మెడిసిన్స్ వాడుతున్నారు కొంతమంది రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు నిద్ర నిద్రపట్టే నేను ఒక్కటే చెప్తాను ఫస్ట్ మొబైల్ అనేది టూ అవర్స్ ముందు హాల్లో పెట్టేసేయండి ప్రశాంతం గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి సో పెద్దవాళ్ళల్లో ప్రత్యేకంగా ఎన్ని టిప్స్ ఫాలో అయినా కూడా వాళ్ళు నిద్రపడట్లేదు అంటుంటారు సో కాబట్టి గోరువెచ్చనితో స్నానం చేయాలి కంపల్సరీ స్నానం చేయాలి చేసి ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసుకొని మంచిగా ఆవు పాలు ఉంటే ఆవు పాలు లేదంటే బాదం ఉంటాయి కదా కొంతమంది పాలు తీసుకోరు ఎనర్జీస్ ఉంటాయి కొంతమందికి సో బాదం ఉంటే ఫోర్ టు ఫైవ్ బాదం పొద్దున్న నానబెట్టేసి స్కిన్ తీసేసి ఫోర్ మనం పడుకునే ముందు పాలు ఆ పాలు చేసుకునే బాదంతో ఆ బాదంతో చేసిన పాలల్లో కొద్దిగా పిస్తా పౌడర్ కలుపుకొని తాగండి మనమే ప్రిపేర్ చేసుకుంటే బాదం మిల్క్ చాలా మంచిది పిస్తా ఓవరాల్గా చాలా మంచిది అండి కానీ లిక్విడ్ ఫామ్లో ఉన్న దాంతో కలుపుకొని తీసుకుంటే దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది అందుకని పాలల్లో కానీ నేను ఆ బాదం మిల్క్లో కానీ చేసుకొని తాగమంటుంటాను అలా చేసుకొని తాగి ఇంకా బెస్ట్ థింగ్ ఏంటంటే ఎందుకంటే తొందరగా పడుకుంటాం ఎందుకంటే మనం మంచిగా రూమ్ లైట్లు ఆపేస్తాము మెడిటేషన్ చేసుకున్నాము గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసాము పాలు తాగాము సో దానివల్ల బోన్ డెన్సిటీ పెరుగుతుంది బోన్స్ స్ట్రాంగ్ ఉంటాయి మోకాల లోపలి ఇవన్నీ రావు పాలలో పౌడర్ కలిపి నిద్ర మంచిగా వస్తుంది స్ట్రెస్ తగ్గుతుంది ఫ్యూచర్లో బీపీలు షుగర్లు రావు చూసారు ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మంచి నిద్ర పట్టాలంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు హెల్తీగా ఉండాలంటే నిద్రపోవాలి టైంకి మొబైల్ యూజింగ్ తగ్గించి టైంకి తిని అండ్ పడుకునే ముందు ఈ ప్రికాషన్స్ తీసుకొని మనం మార్నింగ్ తొందరగా లేస్తున్నాం కాబట్టి వన్ అవర్ యోగా చేస్తున్నామండి ఆ వన్ అవర్ యోగా వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతుంది మన బాడీలో యోగా అనేది అన్ని యాంటీ క్యాన్సరస్ యాంటీ డయాబెటిక్ యాంటీ హైపర్ టెన్షన్ యాంటీ ఒబైసిటీ అన్నిటికీ యాంటీ యోగా వన్ అవర్ యోగా చేసుకోవడం వల్ల ప్రతి సెల్ ఫామ్ అయిపోయి మన బాడీలో యంగ్గా ఉంటాం బాడీ టైట్గా ఉంటుంది స్ట్రెస్ తగ్గుతుంది మెడిటేషన్ ముద్రాస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి యోగాలో యోగా అనేది ఒక బ్యూటిఫుల్ థింగ్ మనం చేస్తుంటే దాని బెనిఫిట్ తెలిస్తే మనం రెగ్యులర్గా చేసుకుంటాం లెగడానికి బద్దం లేటుగా లెగడం కానీ మనం హెల్దీగా ఉండాలని చెప్పేసి రకరకాల ఫుడ్లు తింటాము నిద్ర లేటుగా పడుకుంటాం ఓవర్ స్ట్రెస్ తీసుకుంటాము కరెక్ట్ మెయింటెనెన్స్ ఉండదు కానీ మనం ఫైనల్కి వచ్చాక మనం హెల్దీగా ఉండడం అనుకోవడం తప్పు మనం చేసే ప్రతి ప్రయత్నం అది హెల్త్ కోసమే ఉండాలి కాబట్టి పొద్దున లేగాలి మంచిగా యోగా చేసుకోవాలి ఫుడ్ కూడా జంక్ ఫుడ్స్ తింటే ఎంత అండి తింటే దిగిపోద్ది మోషన్లో వెళ్ళిపోతుంది ఆ టేస్ట్ జస్ట్ ఆ టేస్ట్ కోసం ఆ క్రేవింగ్స్ కోసం తినేస్తూ ఉంటాం వాటిని కూడా కంట్రోల్ చేసి ఇది మన హెల్త్ కోసం కాదు మంచిది కాదు అన్నప్పుడు అవాయిడ్ చేసి ఇది మంచిది ఇదో ఇది మార్నింగ్ మంచిగా జావలు తీసుకోవడం కానీ లైట్ ఫుడ్స్ తీసుకోవడం కానీ లంచ్కి వచ్చిన తర్వాత మంచిగా బ్రౌన్ రైస్ ఎక్కువ అబ్జార్బ్షన్ కెపాసిటీ ఉంటుంది బ్రౌన్ రైస్ బ్రౌన్ రైస్ తినే వాళ్ళల్లో నిద్రలేని సమస్య అసలు ఉండదు బ్రౌన్ రైస్లు ఎందుకంటే ఒక వైట్ రైస్లో ఒక చిన్న టీ టీకంత రైస్లో రెండు రెండు గ్లాసులు వేస్తే రైస్ అయిపోతుంది కానీ బ్రౌన్స్ రైస్లో ఒక టీకప్ప అంత రైస్లో నాలుగు ఐదు గ్లాసులు వేస్తేనే రైస్ అవుతుంది మంచిగా సో వాటర్ అబ్జార్బ్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది ఫస్ట్ తినడానికి కష్టంగా అనిపించినా అలవాటు వైట్ రైస్ అసలు మర్చిపోతారు అంత మంచిది వాటర్ అబ్జార్బ్షన్ కెపాసిటీ ఎక్కువ ఉన్న వెజిటబుల్స్ కానీ ఫైబర్ ఉన్న వెజిటబుల్స్ కానీ ఆకూరలు కానీ బ్రౌన్ రైస్ కానీ తీసుకుంటే బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది సో స్మెల్ కూడా మంచిగా ఉంటుంది వాడిలోంచి ఆటోమేటిక్గా మనకి నిద్ర కూడా మంచిగా పడుతుంది ఫుడ్ ఇన్టేక్ అండ్ యోగా అండ్ పడుకునే ముందు చిన్న చిన్న ప్రికాషన్స్ మీకు మంచిగా నిద్ర పడుతుంది ఇన్ ఫ్యూచర్లో ఎన్నో రకాలు చూస్తుంటారు మీరు కూడా యంగ్స్టర్స్ మా దగ్గరికి ఎక్కువ వస్తుంటారు మా పిల్లలు నిద్రపోవట్లేదు కౌన్సిలింగ్ ఇస్తుంటాం మేము నిద్రపోవట్లేదు అంటే ఫస్ట్ నేను అడిగేది ఒకటే మొబైల్ యూజ్ చేస్తున్నారా ప్రతి అండి పిల్ల దగ్గర నుంచి పిల్ల పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు అడిక్షన్ అయిపోయింది ఈ జనరేషన్ బాగాలేదు ఈ జనరేషన్ అంటుంటాం ఈ జనరేషన్లో వచ్చిన యంత్రాల్ని మనం కంట్రోల్గా యూజ్ చేసుకుంటే మంచిది అంటుంటాం నేను ఎంత అవసరమో అంత యూజ్ చేసుకోవాలి అన్నెసెసరీ ఉన్నప్పుడు పక్కన పడేసేయాలి ప్రశాంతంగా పడుకునే టైం పడుకోవడానికి తినడానికి టైం తినడానికి చదువుకునే టైం చదువుకోవడానికి వర్క్ టైం వర్క్కి సెల్ఫ్ రిలాక్సేషన్ టైం ఉంటుంది అది సో సెల్ఫ్ కేర్ ఉంటుంది అది ఇవన్నీ చేసుకుంటూ ఉంటేనే మన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మంచిగా నిద్ర పట్టాలంటే మంచిగా నీళ్ళతో స్నానం చేసి పాలల్లో కొద్దిగా పిస్తా పౌడర్ కలుపుకొని తాగి ఇంకా మాకు నిద్ర పట్టేదంటే హాఫ్ బకెట్ నీళ్ళు తీసుకోండి నాచురపతిలో బెస్ట్ థింగ్ వేణీళ్ళల్లో హాట్ ఫుడ్ బాత్ అంటారు హాఫ్ బకెట్ నీళ్ళలో ఒక్క స్పూన్ ధనియాలు వేసుకొని పిక్కలు నానేంత వరకు కాలు పెట్టుకొని పది నిమిషాలు డెఫినెట్గా చూడండి మీరు గమనించి చూడండి నిద్ర ఎంత మంచిగా వస్తుందో అంటే నిద్ర రావట్లేదు అని టెన్షన్ పడేవాళ్ళు నిద్ర పోవడానికి మనం మంచిగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా నిద్ర మనకి ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచి ఫ్రెష్గా మనం డే స్టార్ట్ చేస్తాం వర్క్ పరంగా పర్ఫెక్ట్ ఉంటాం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాం కరెక్ట్ టైంకి తింటాం అండ్ మనం లైఫ్ టైం లైఫ్ స్పైన్ కూడా బాగా పెరుగుతుంది మనకి కాబట్టి మంచిగా నిద్రపట్టాలంటే చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే చాలా మంచిగా యూజ్ అవుతుంది హెల్దీగా ఉండడానికి మనం చిన్న చిన్న ప్రికాషన్స్ హెల్తీ టిప్స్ తీసుకోవాలి సో ఇప్పుడు చెప్పిన ప్రతి దాన్ని మనం ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఇల్లుండి కాకపోయినా ఒకరోజు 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 మనం డే బై డే డే బై డే ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే మాత్రం ఒకరోజు చేసిన వెంటనే నిద్ర రావాలంటే కష్టం ఈ ఈరోజు కాకపోయినా రేపు చేస్తూ ఉండాలి ప్రతిరోజు సో కాబట్టి మనం వన్ టు టూ డేస్ త్రీ డేస్ చేస్తే ఖచ్చితంగా మీకు మంచి నిద్ర పడుతుంది హెల్తీగా ఉంటాం హ్యాపీగా ఉంటాం ఏ రకమైన సమస్యలు ఖచ్చితంగా చేయండి హ్యాపీగా నమస్కారం